Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. హురున్ కమ్మ సంపన్నుల జాబితాలో టాప్ 25 మంది వ్యాపారవేత్తల గురించి ఇప్పటికే మనం తెలుసుకున్నాం. వారు ఏ ఏ రంగాల్లో ఉన్నారు, వారి సంపద ఎంత అనే విషయాలను చర్చించుకున్నాం. ఈ ఎపిసోడ్లో మరో 10 మంది కమ్మ వ్యాపారవేత్తల డీటెయిల్స్ చూద్దాం. ఈ కమ్మ బిలియనీర్లు ఏ ఏ ప్రాంతాల్లో వ్యాపారాలు చేస్తున్నారు, ఏ రంగాలను ఏలుతున్నారు అనే అంశాలను కూలంకషంగా తెలుసుకుందాం. ఎంతైనా మన కళ్ల ముందు కనిపించే బిజినెస్ లెజెండ్స్ బిలియనీర్లుగా అవతరించి వేల మందికి ఉపాధి కల్పిస్తే ఆ కిక్కే వేరు. మరి ఆ లెజెండ్స్ ఎవరు? హురున్ లిస్ట్లో 26వ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త ఇంద్రకుమార్ అల్లూరి. అవంతి ఫీడ్స్ అనే ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీని నడుపుతున్నారు ఇంద్రకుమార్. ఈయన సంపద విలువ 3,600 కోట్లు. హైదరాబాద్ కేంద్రంగా వ్యాపారం సాగిస్తున్న అవంతి ఫీడ్స్ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తోంది. 1993లో అల్లూరి వెంకటేశ్వరరావు స్థాపించిన ఈ కంపెనీ బాధ్యతలను 2002లో ఇంద్రకుమార్ తీసుకున్నారు. అప్పటి నుంచి కంపెనీ ప్రస్థానం అప్రతిహతంగా సాగింది. సీ ఫుడ్ సెక్టార్లో దూసుకుపోతోంది అవంతి ఫీడ్స్. 16,000 మంది రైతుల నుంచి రొయ్యలు తదితర సముద్ర ఉత్పత్తులను కొని వాటిని ప్రాసెస్ చేసి 22 దేశాలకు ఎగుమతి చేస్తోంది. వీరందించే ఫుడ్స్ ఎన్నో రకాల క్వాలిటీ లైసెన్స్లను సొంతం చేసుకున్నాయి. హురున్ జాబితాలో 27వ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త కర్నాటి వెంకటేశ్వరరావు. హైదరాబాద్ కేంద్రంగా కాకినాడ సీపోర్ట్స్ అనే ట్రాన్స్పోర్ట్ కంపెనీని నడుపుతున్న ఈయన సంపద 2,800 కోట్లు. 1998లో మొదలైన ఈ కంపెనీ ప్రస్థానం అప్రతిహతంగా కొనసాగుతోంది. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ లో తనకంటూ ఒక ప్రత్యేకతను సొంతం చేసుకుంది కాకినాడ సీపోర్ట్స్. ఇక హురున్ లిస్ట్లో 28వ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త శ్రీనివాస్ నామల. ఈయన సంపద 2,700 కోట్లు. హైదరాబాద్ కేంద్రంగా వ్యాపారం సాగిస్తున్న పోరస్ ల్యాబొరేటరీస్ అనే ఫార్మా కంపెనీ అధినేత ఈయన. అమెరికా మార్కెట్ టార్గెట్గా వ్యాపారం సాగించే ఈ కంపెనీ బల్క్ డ్రగ్స్ ను తయారు చేస్తుంది. వ్యాపారం విషయంలో ఎంతో ముందు చూపుతో ఉండే శ్రీనివాస్ నామల కార్జ్, ఆటోజిలా, డ్రైవోజాయ్, ఫీట్ అపార్ట్ లాంటి ఎన్నో స్టార్టప్ కంపెనీల్లో భారీ పెట్టుబడులు పెట్టారు. తన సంపదను అమాంతం పెంచుకున్నారు. హురున్ కమ్మ సంపన్నుల జాబితాలో 29వ స్థానంలో నిలిచిన వ్యక్తి విజయమోహన్. కోయంబత్తూరు కేంద్రంగా వ్యాపారం సాగించే ప్రైకాల్ అనే ఆటోమొబైల్ కంపెనీ అధినేత ఈయన. విజయమోహన్ సంపద విలువ 2,600 కోట్లు. కోయంబత్తూరు కమ్మ సంపన్నుల్లో ఈయన ప్రముఖంగా నిలుస్తారు. ప్రైకాల్ అనే కంపెనీ 7 రకాల వాహనాలకు ఆటోమోటివ్ సొల్యూషన్స్ అందిస్తుంది. దేశవ్యాప్తంగా మొత్తం 9 మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లను కలిగి ఉంది. 5,000 మందికి ఉపాధి కల్పిస్తున్న ఈ కంపెనీకి విదేశాల్లో సైతం మంచి పేరుంది. హురున్ లిస్ట్లో 30వ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త కృష్ణమూర్తి ఎల్లా. ఈయన ప్రసిద్ధ భారత్ బయోటెక్ ఫార్మా కంపెనీ అధినేత. ఈయన సంపద విలువ 2,500 కోట్లు. హైదరాబాద్ కేంద్రంగా వ్యాపారం సాగిస్తున్న ఈ కంపెనీకి చాలా మంచి పేరుంది. దాదాపుగా 220 పేటెంట్లను సొంతం చేసుకున్న ఈ కంపెనీ ఎన్నో వ్యాధులకు వ్యాక్సిన్లను అందిస్తోంది. కరోనాతో ప్రపంచమంతా విలవిల్లాడుతున్నప్పుడు కోవాక్సిన్ను అందించింది భారత్ బయోటెక్. ఒక్క మన దేశానికే కాదు, ఎన్నో దేశాలకు ఈ వ్యాక్సిన్ను భారత ప్రభుత్వం పంపించి ప్రాణాలను కాపాడిందంటే అదంతా భారత్ బయోటెక్ మహత్యమే. ఇక హురున్ కమ్మ సంపన్నుల జాబితాలో 31వ స్థానంలో నిలిచిన ప్రముఖ వ్యాపారవేత్త మనందరికీ సుపరిచితురాలే. కాకపోతే వ్యాపారవేత్త కంటే కూడా గ్రేట్ లెజెండ్ లీడర్కు కూతురుగా, విజనరీ లీడర్కు సతీమణిగా, యంగ్ డైనమిక్ మినిస్టర్కు తల్లిగా ఆమె మనందరికీ తెలుసు. ఆమె నారా భువనేశ్వరి. ప్రస్తుతం హెరిటేజ్ ఫుడ్స్ కు సారథ్యం వహిస్తున్నారు భువనేశ్వరి. ఈమె సంపద విలువ 2,400 కోట్లు. పాలు, పాల ఉత్పత్తులతో పాటు పలు ఆహార ఉత్పత్తులను అందిస్తున్న హెరిటేజ్ ఫుడ్స్ వ్యాపార రంగంలో దూసుకుపోతోంది. ఏపీ, తెలంగాణతో పాటు 12 రాష్ట్రాల్లో వ్యాపార సామ్రాజ్యాన్ని కలిగి ఉంది హెరిటేజ్ ఫుడ్స్. ప్రస్తుత ఏపీ సీఎం చంద్రబాబు స్థాపించిన హెరిటేజ్ ఫుడ్స్ కంపెనీని ఇప్పుడు భువనేశ్వరి నడిపిస్తున్నారు. ఆ కంపెనీకి ఎండీగా ఉన్నారు. హురున్ కమ్మ బిలియనీర్ల జాబితాలో 32వ స్థానంలో ఉన్న వ్యక్తి చల్లా శాంతిప్రసాద్. హైదరాబాద్ కేంద్రంగా సీసీఎల్ ప్రొడక్ట్స్ అనే ఎఫ్ఎంసీజీ కంపెనీని నడుపుతున్నారు. ఈయన సంపద 2,400 కోట్లు. కాంటినెంటల్ కాఫీ లిమిటెడ్ పేరుతో ఈ కంపెనీ ప్రొడక్ట్స్ సుప్రసిద్ధమే. కాఫీ ఇండస్ట్రీలో సీసీఎల్ కు మంచి పేరే ఉందని చెప్పొచ్చు. 4 ఫ్యాక్టరీలను కలిగి ఉన్న ఈ కంపెనీ 100 దేశాలకు పైగా తమ ఉత్పత్తులను ఎగుమతి చేస్తుంది. హురున్ లిస్ట్లో 33వ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త ముప్పన వెంకట్రావు. విశాఖ కేంద్రంగా వెంకట్రావు ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ అనే కన్స్ట్రక్షన్ కంపెనీని నడుపుతున్నారు. ఈయన సంపద 2,400 కోట్లు. ఎన్నో నేషనల్ హైవేలను, ఎయిర్పోర్ట్లను నిర్మించిన చరిత్ర ఈ కంపెనీ సొంతం. విశాఖ ఎయిర్పోర్టులో చాలా మేజర్ పనులను ఈ కంపెనీనే పూర్తి చేసింది. హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ పరిధిలో ఎన్నో రోడ్లను ఈ కంపెనీ పూర్తి చేసింది. దేశవ్యాప్తంగా ఎన్నో ప్రభుత్వ, ప్రైవేట్ భారీ ప్రాజెక్టులు ప్రస్తుతం ఈ కంపెనీ చేతుల్లో ఉన్నాయి. హురున్ కమ్మ సంపన్నుల జాబితాలో 34వ స్థానంలో నిలిచిన వ్యాపారవేత్త కృష్ణమూర్తి చెరుకూరి. హైదరాబాద్ కేంద్రంగా విష్ణు కెమికల్స్ అనే కెమికల్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీని నడుపుతున్నారు. ఈయన సంపద 2,300 కోట్లు. 1989లో విష్ణు కెమికల్స్ అనే కంపెనీని స్థాపించారు కృష్ణమూర్తి. ఈ కంపెనీ తయారు చేసే కెమికల్స్ కు automobile, pharmaceuticals, steel, leather industries లో మంచి డిమాండ్ ఉంది. ఈ కంపెనీ ఉత్పత్తులు ఏకంగా 57 దేశాలకు ఎగుమతవుతున్నాయి. హురున్ జాబితాలో 35వ స్థానంలో నిలిచిన కమ్మ బిలియనీర్ పిన్నమనేని త్రివిక్రమ ప్రసాద్.
హైదరాబాద్ కేంద్రంగా వ్యాపారం సాగిస్తున్న నవభారత్ ఫెర్రో అనే కంపెనీకి ఎండీ ఈయన. త్రివిక్రమ ప్రసాద్ సంపద విలువ 2,200 కోట్లు. ఈ కంపెనీకి మెటల్స్ మైనింగ్ విభాగంలో మంచి పేరుంది. జాంబియాలో అతిపెద్ద మైనింగ్ ను కూడా కలిగి ఉంది ఈ కంపెనీ. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1000 మంది ఉద్యోగులు దీనిలో పనిచేస్తున్నారు. దాదాపు 734 మెగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేయగల కెపాసిటీని కలిగి ఉంది నవా లిమిటెడ్. మరికొంతమంది కమ్మ వ్యాపారవేత్తల గురించి, వారు సృష్టించిన వ్యాపార సామ్రాజ్యాల గురించి వచ్చే ఎపిసోడ్స్ లో తెలుసుకుందాం.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.